Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Singareni_velugulu అనే కార్యక్రమంలో 100 ఏండ్ల చరిత్ర కలిగిన బెల్లంపల్లిలో, అంటే సింగరేణి ప్రాంతమైన బెల్లంపల్లిలో గోల్ బంగ్లా గురించి అందరం వింటూ ఉంటూ ఉన్నాం. కానీ గోల్ బంగ్లాల గురించి సంపూర్ణమైన వివరణ, విశ్లేషణ, ఆ కాలం నాటికి దానికి సంబంధించిన వారు, ఆ కాలంలో జీవించిన వారు ఎవరైతే ఉన్నారో కొందరిని మీకు పరిచయం చేసి అసలు గోల్ బంగ్లా అంటే ఏంటి అనే విషయాలు సంపూర్ణంగా తెలుసుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఈరోజు చారిత్రాత్మకమైన సింగరేణి ప్రాంతమైన బెల్లంపల్లిలో ఉన్నాము. ఆ gol_Bangla_area అంటారు దీన్ని. మరి గోల్ బంగ్లా అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆ బ్రిటిష్ నాటి కాలంలో మరి ఆ బ్రిటిషర్లు సింగరేణి గురించి కొన్ని ఇల్లు కట్టించారు. దాంట్లో ఆనమాలుగా ఇప్పుడు మీరు చూస్తున్నది కనబడుతుంది. ఇక్కడ అమ్మగారు ఉన్నారు, వీరిని అడుగుదాం. అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్తే. బెల్లంకొండ లక్ష్మి.
బెల్లంకొండ లక్ష్మి. ఎన్నేళ్ళ నుంచి ఉంటారు ఈడ?
మేమా
అందాజా
60 70 సంవత్సరాలు అవుతుంది.
70 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి
అంటే అప్పటి సంది ఇంట్లో లేము, 20-30 సంవత్సరాలు అవుతుంది ఇంట్లోకి వచ్చి.
అచ్చా అచ్చా.
వేరే కాడ ఉంటుంది.
ఈ వచ్చిన దగ్గర నుంచి ఇల్లు ఇట్నే ఉన్నదా?
అట్లనే ఉన్నది.
మీ సార్ ఏం చేసేది?
మా సార్ సింగరేణి జాబ్ చేసింది.
జాబ్ చేసిండా? ఎప్పుడు రిటైర్డ్ అయ్యిండు అందాజా?
రిటైర్డ్ అయింది.
95లో రిటైర్డ్ అయిందా? ఓకే. మరి మీ ఇళ్ళకు లోపలికి పోయి చూడొచ్చా?
చూడు చూడు.
మంచి గాలికి వస్తుందా దీంట్లోకి వస్తుందా?
సరే చూసుకో.
చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ గోల్ బంగ్లా అనే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన దీని దగ్గర ఉన్నాము. ఒక గోపురం లాగా చుట్టూరా మరి రేకులతోని ఆనాటి వారు ఏర్పాటు చేసినట్టు మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ అప్పటి కాలం వారు దీన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. మరి అప్పుడు అధికారులు ఉండటానికో దేనికో తెలియగానే ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ సింగరేణికి సంబంధించిన వారు ఇక్కడ నివసిస్తున్నారు. ఇది అండి ఒక రౌండ్ షేప్లో చాలా చక్కగా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది మీ అందరికి చూపెడదామని ఈ చరిత్ర గురించి ఇక్కడికి రావటం జరిగింది.
నమస్తే నాన్న, ప్రభాకర్.
ఏం పేరు? ఏం చేస్తుండేవాడి?
నేను సింగరేణి ఎంప్లాయీ రిటైర్మెంట్.
ఎప్పుడు రిటైర్ అయినరు?
2016లో.
16లోనా? మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటారు?
మేము ఇంట్లోనే పుట్టినాం,
అంటే ఈ ప్రాంతంలో పుట్టారా?
ఇక్కడే పుట్టాము.
అచ్చా అచ్చా
మా తల్లిదండ్రి చిన్నప్పుడు వచ్చి ఈడ సెట్ అయ్యారు. ఆయన సింగరేణి జాబ్ చేసి ఆయన రిటైర్డ్ అయిన తర్వాత నేను రిటైర్డ్ అయినా.
అచ్చా.
ఇప్పుడు ఎవరికి లేదు జాబులు. ఇది
అయితే ఈ ఇప్పుడు మనం ఎన్నుకున్న ఈ గోల్ బంగ్లా అనేది మీ చిన్నప్పుడు ఉండేనా?
అన్నీ ఉండే.
అప్పుడు ఎన్ని ఉండే అందాదా?
20 ఉండే.
20 ఉండేనా? అంటే పోంగ పోంగ ఇప్పుడు ఇది ఒకటి మిగిలిందా?
రెండు ఉన్నాయి, ఇటోటి అటు కొసకోటి, రెండు ఉన్నాయి.
అటొకటి ఉందా? అంటే ఈ క్వార్టర్లో మీరు ఉన్నారా ఎప్పుడన్నా?
ఇది మా చిన్నాయన ఇల్లే, సొంత మా నాన్న తమ్ముడే.
మీ చిన్న లేనా? అయితే ఇవి ఎందుకు కట్టిండ్రు అనేది అప్పుడు మరి?
ఇంగ్లీష్ వాళ్ళు గుర్రాల గురించి కట్టుకున్నారు, పెద్ద పుల్ల భయానికి ఈ సప్పుడు చేయిస్తాందుకు కట్టుకున్నారట, రేకులు శబ్దం చేసి.
ఇది రేకులతో.
అందుకే అది వినాంగా విన్నా, మళ్ళీ పోతే దొరలు ఉండడానికి కూడా అన్నది నిజమే అది.
అచ్చా అచ్చా అచ్చా.
అంటే వాళ్ళు లేకపోతే వీళ్ళు ఆ గుర్రాలు తెచ్చి పక్క కట్టేసుకొని వీళ్ళు రెస్ట్ తీసుకునేవాళ్ళు. ఇక్కడ సౌత్ బాయ్ ఉన్నది,
అచ్చా, ఎంత దూరం ఉంటుంది సౌత్ బాయ్?
దగ్గరనే ఉంటుంది, ఒక పావు కిలోమీటర్.
అది కూడా లెవెల్ అయిపోయిందా?
ఆ లెవెల్ అయిపోయింది, బంద్ అయిపోయింది.
ఇప్పుడు ఏమైనా దాని నిశానాలు ఉన్నాయా?
ఉన్నాయి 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 ఉన్నాయి, ఆలర్ ఉన్నది, అవన్నీ ఉన్నాయి.
సౌత్ క్రాస్ కట్టి ఉన్నాయా? అది మనం చూడొచ్చా దాన్ని?
చూడచ్చు, బొద్దుగా ఉన్నది, చూడచ్చు.
చూడొచ్చా? బుధక కూడా ఉందా? సరే సరే. ఇక్కడ ఎన్ని బాయిలు ఉండేనా అప్పుడు నీకు తెలుసు? బెల్లంపల్లి
28 బాయిలు ఉండే.
28 ఉండేనా? Wow friends.
28 బాయిలు ఉండే ఇక్కడ నుండి గోలెటి వరకు. శాంతి అని, సోమగూడెం, ఇవన్నీ ఈ బెల్లంపల్లి డివిజన్లో ఉండే.
బెల్లంపల్లి కింద ఉండే.
సోమగూడెం తిరిగి
అచ్చా, ఇప్పుడు బెల్లంపల్లి ఒక శాంతిగానే ఉన్నది.
ఉన్నది, కాసిపేట బాయి, ఇవన్నీ బెల్లంపల్లి డివిజన్లో ఉండే.
అచ్చా అచ్చా.
ఇక గోలేటి కూడా లేదు, ఏం లేదు, ఒక శాంతి అని బావి మిగిలింది.
అది అయితే అప్పటి చరిత్ర ప్రజలందరికీ తెలియజేద్దామని రావటం జరిగింది.
ఏ పర్వాలేదు, చేయచ్చు చేయచ్చు మీరు.
ఓకేనా, నమస్తే నాన్న.
నమస్తే నాన్న.
ఫ్రెండ్స్, గోల్ బంగ్లాలకు సంబంధించింది మరి చరిత్రాత్మకమైన 100 ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ బంగ్లాలో అసలు విచిత్రంగా చూడండి, ఇంకొక గృహం దగ్గరకు వచ్చాము. రౌండ్గా షేప్గా డిఫరెంట్గా కనబడుతుంది ఇది. అంటే దాదాపు ఎంత రౌండ్ ఉందో అంత ఎత్తులో గోపురంగా ఇది కట్టారు. దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, మనం ఇంకొక గోల్ బంగ్లా గృహంలోకి వెళ్తున్నాము. మరి దీని నిర్మాణం కూడా చూద్దాం ఒకసారి. కమాన్ లోపల రండి. వావ్, ఇది చూసినట్టయితే ఒక అద్భుతమైన రీతిలో మనకు కనబడుతుంది.
వాళ్ళు ఆ కాలంలో మరి బ్రిటిషర్స్ దీన్ని కట్టారు. ఇప్పుడు మన మొదటి గృహం కంటే ఇది మనకు చక్కగా కనబడుతుంది. ఎందుకంటే ఇది రౌండ్ షేప్లో ఒక సైడ్ మరి ఇలా ఇచ్చారు. దీన్ని కిచెన్గా వాడిండ్రు కావచ్చు అప్పుడు. మరి ఈ చిన్న గృహంలో అప్పుడు ఎందుకున్నారో తెలియదు. ఆ పులుల భయానికి మరి ఇలా పెట్టారు అని కొందరు అనటం విన్నాం మనము. ఏదైనప్పటికీ సింగరేణికి సంబంధించిన పురాతనమైన నిర్మాణాలను మీకు చూపించే క్రమంలో మనం ప్రస్తుతం గోల్ బంగ్లా గృహాలను చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి దీని తర్వాత ఈ ప్రాంతంలో ఇక్కడ ఇప్పటి వరకు ఒక 5-6 సజీవంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇంతకాలం మరి ఈ గృహాలను కాపాడినందుకు మరి ఇక్కడ ఈ గృహానికి సంబంధించిన యజమానులను మనం ఖచ్చితంగా అభినందించాలి. మరి దాదాపు 20-24 ఉండగా ఇప్పుడు ఒక 3, 4, 5 కనబడుతున్నాయి. మిగతా అన్ని డిస్మెంటల్ చేసి వీళ్ళు గృహాలు కట్టుకున్నారు. మరి చారిత్రాత్మక ఆనవాళ్ళు ఉండాలని ఈ గృహానికి సంబంధించిన యజమానులు మరి దీన్ని ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా చాలా చక్కగా చరిత్రకు సంబంధించింది దాదాపు 120 సంవత్సరాలే 100 సంవత్సరాలు క్రీస్తు శకము 1920లో నిర్మించినట్టు మనకు రికార్డు చెప్తున్నాయి. మరి అప్పటి నుంచి చెక్కు చెదరకుండా ఉంది. అదే కాకుండా మరి దాన్ని ఇలాగే కాపాడుకుంటూ వచ్చిన వీళ్ళందరూ కూడా మనం కృతజ్ఞతలు చెప్దాం. ఓకే అమ్మా, నమస్తే.
నమస్తే అయ్యా.
అమ్మ, ఏం పేరు మీ పేరు?
నా పేరు కమల.
అమ్మ, ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మాకు మా తమ్ముడికి ఇప్పుడు రెండో సంవత్సరం, నాకు 8 ఇయర్స్ అంటే ఆ 75లో నుంచి 8 తీసేయరా.
75లోకి 8 తీసేస్తే 67.
అప్పటి నుంచి ఇందులోనే ఉన్నాం.
ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
నాకు 75 మొన్న మే 3కు.
వావ్, సెకండ్ గ్రేట్ గ్రేట్ హెల్త్గా ఫ్రెండ్స్ చూడండి, 75 ఏళ్ళ వయసులో ఎంత ఆరోగ్యంగా అమ్మగారు ఉన్నారో. మీరు కూడా ఆ రకంగా ఉండండి. ఈ జంక్ ఫుడ్లు అవి ఇవి తినకుండా ఉంటే అమ్మగారిలాగా ఉంటారు. అమ్మ, మరి సింగరేణిలో మీ వారు ఎవరెవరు పనిచేశారు?
ఇక్కడైతేనేమో మా నాయన, మా తమ్ముడు, మా కోడలు చేసింది. మా ఆయననేమో ప్రాస్పెక్టింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసిండు, ఆయన డ్రిల్లరు.
అచ్చా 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 అచ్చా. అయితే ఇది ఎప్పుడు కట్టారమ్మా, మీకు ఏమైనా ఐడియా ఉందా?
నాకు కొంచెం నేను అప్పుడు చదివిన కానీ గుర్తులేదు నాకు. స్టార్టింగ్ నాకు గుర్తున్నది ఏంటిదంటే ఈ బెల్లంపల్లిలో తాండూరు మైన్స్ ఓపెన్ చేసేటప్పుడు ఇవి కట్టింది. ఇది డంగుసున్నాము, ఇటుకలు ఏమీ లేవు అనుకుంటున్నా, మేకు దిగదు మనకు, గట్టిగా ఉంటుంది అది.
అవునవును. అంటే ఎందుకోసం కట్టారు ఇవి ఏమన్నా?
పులులు వచ్చినా వాళ్ళకి హాని కలగకుండా, ఎక్కినా కానీ జారిపోతాయి అన్నట్టు అట్లా కట్టిండ్రు అవి.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా, అలాగా.
అచ్చా అచ్చా, రేటు వాళ్ళుగా చిన్న రూమ్ లాగా ఉన్నదిగా. మరి కొందరు ఏమన్నారంటే గుర్రాల కోసం అని కొందరు అంటున్నారు, అంతేనా?
అదంతా వేస్ట్. గుర్రాలు కిచెన్లో వండుకుంటాయా, బాత్రూంలో స్నానం చేస్తాయా, లెట్రిన్లో కక్కపోతాయా? పోవు కదా.
అవును.
మేము మాకెందుకు అని మేము అవి తీసి పడేసుకున్నాం.
అచ్చా, అంటే దీంట్లో ఒక సైడ్కు ఉన్నది కిచెను
బయటకు పోతాం, బొచ్చటి స్థలం ఉండే అప్పుడు. అటున్నది కిచెను, ఇదేమో రూము.
రూము. అంటే వాష్రూమ్స్ ఎక్కడ ఉండే అప్పుడు?
ఇటే
అంటే పక్కకుండేనా? అచ్చా అచ్చా అచ్చా. అంటే ఒక చిన్న ఫ్యామిలీ ఉండటానికి సౌకర్యంగా ఉండే.
బ్యాచులర్స్ లేకుంటే ఇద్దరు భార్యాభర్తలు అట్లా ఉండే.
అచ్చా అచ్చా అచ్చా.
అది
మరి ఇప్పుడు కాలక్రమంలో కాలానుగుణంగా మరి అందరూ చాలామంది 20-25 ఇల్లు ఉన్నాయని చెప్పారు. ఇటువంటి
20 ఇక్కడైతే.
ఇక్కడ 20ఏనా? ఆహా, మిగతా ఏమైనా ఉండేనా ఎక్కడన్నా?
బెల్లంపల్లి బస్తీలో 2 ఉండే, అవి కనపడకుండా పోయినాయి.
ఆహా, అచ్చా అచ్చా. ఇక్కడ కూడా చాలామంది డిస్మెంటల్ చేసి మళ్ళా
ఇవి చేసేసుకున్నారు, కట్టుకున్నారు. మేము మా పిల్లల కోసము వాళ్ళకు బెల్లంపల్లిలో ఈ గోల్ బంగ్లా అందరు ఏమనుకుంటారంటే, మా చుట్టాలు కూడా మేము పోయినప్పుడు గోల్ బంగ్లా గోల్ బంగ్లా అంటే, అబ్బా గోల్ బంగ్లా అంటే బంగ్లా ఎక్కాలి. మా పెదనాయన కొడుకులు కూడా అరే బంగ్లా ఎక్కాలరా అని అంటే సరే రండి ముందు చెప్పితే ఎట్లా, వాళ్ళు వచ్చి చూసి అరే గోల్ బంగ్లా అంటే ఇదా, నేను అప్స్టేర్ అనుకున్నాం రా, పైన ఎక్కుదాం అనుకున్నాం అని అన్నారు.
అవును.
అది గోల్ గుండ్రగా ఉందని ఇక గోల్ బంగ్లా బస్తీ గోల్ బంగ్లా బస్తీ అయిపోయింది అట్లా.
అమ్మ చాలా మంచి విషయాలు చెప్పారు, thank you. మీరు ఇంకా ఇంకో 25 ఏళ్ళ నుండి సెంచరీ పూర్తి చేసుకోవాలని మా కోరిక.
అబ్బో
ఆరోగ్యంగా యువతకు కూడా మీరు ఆదర్శంగా ఉండాలని మా కోరిక. ఓకే అమ్మా, thank you.
ఏముందయా, మంచిగా ఉండాలి, అందరు కూడా మంచిగా ఉండాలి. మా ఉద్దేశం ఏంటిదంటే మనమే కాదు, మొత్తం మన దేశం, మన రాష్ట్ర, ప్రపంచ ప్రజలందరూ కూడా కొట్లాడుకోకుండా శాంతి, సమాధానం, సంతోషం, ప్రేమతో కలిసి ఉండాలన్నదే మేము కోరుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు పక్క పక్కనే ఉంటామా, ఈ దేని దగ్గరన్నా గొడవ వస్తుంది, అది ఓర్చుకోవాలి మనం. కొంతమంది ఓర్చుకోకుండా నువ్వెంత అంటే నువ్వెంత, కొట్టురా చూడురా అట్లా అనకుండా ఉంటే బాగుంటుందని.
అవును
కానీ గాంధీ కలలు కన్నాడు, దేవుళ్ళు కలలు కన్నారు, మంచిగా ఉండాలిరా మీరు కొట్లాడొద్దని.
అవును అవును అవునవునవును అవును
కానీ ఏ దేవుడి మాట ఎవరింటలేరు, ఏ గాంధీ మాట ఎవరింటలేరు.
అవును.
ఇప్పుడు ఉన్నదైతే ఇక రాజకీయం బాగలేదు మన దేశ పరిస్థితి అయితే.
ఓకే అమ్మా, thank you, చాలా సంతోషం.
ఓకే ఫ్రెండ్, ఇటువంటి సింగరేణికి సంబంధించిన చారిత్రాత్మక విషయాలకై వెంటనే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ మీకోసం తీసుకోవటానికి సిద్ధంగా ఉన్న మీ Rajasekhar, common man of India. Bye.